ఏపీలో పెట్టుబడి సాయం ఏమైపోయింది? కరువు తుఫాను నష్టానికి పన్నెండు వందల తొంభై నాలుగు కోట్లు జమ చేశామంటున్న ఆర్థిక శాఖ, ఖాతాలో జమ కాలేదంటున్న యాభై శాతానికి పైగా రైతులు. రబీ నష్టానికి పెట్టుబడి సాయం పైన కూడా నీలి నీడలే. సంక్రాంతికి ఇస్తామన్న పెట్టుబడి సాయం నాలుగున్నర నెలలు గడిచినా ఇప్పటికీ అధిక శాతం రైతుల ఖాతాలో జమ కావటం లేదు. పోలింగ్కు రెండు మూడు రోజుల ముందు హడావుడి చేశారు. పోలింగ్ తర్వాత మే పద్దెనిమిదో తేదీన ఇదిగో పన్నెండు వందల తొంభై నాలుగు కోట్లు ఇచ్చేశామని లెక్కలు విడుదల చేశాయి. అయినా యాభై శాతం మందికి పైగా రైతుల ఖాతాలో ఇప్పటికీ సొమ్ము పడలేదు. ప్రభుత్వం విడుదల చేశామని చెబుతుంది, ఖాతాలో ఇక్కడ పడిందేమో చూడండి అయ్యా అని రైతులు మండుటెండలో బ్యాంకులు, పోస్టాఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇంకా సొమ్ము జమ కాలేదని, ఖాతాలో వేసిన వెంటనే మొబైల్కు సందేశం వస్తుందని అక్కడ అధికారులు అయితే సిబ్బంది చెబుతూ ఉన్నారు. వ్యవసాయ శాఖ అధికారులు ఆర్బీకేలను వ్యవసాయ సహాయకులను అడిగితే తమకేమీ సమాచారం లేదని, నేరుగా ఆర్థిక శాఖ ద్వారా ఖాతాలో వేస్తారని సమాధానమిస్తున్నారు. సో ఎప్పుడు జమ అవుతుందో, అసలు వేస్తారో లేదో అర్థం కాక రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. రబీలో కరువు కష్టానికి పెట్టుబడి సాయం ఇక్కడ ఇంకెప్పుడు ఇస్తారా అని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఈ విధంగా input subsidy పెట్టుబడి సాయం అనేది రైతులకు రాష్ట్ర ప్రభుత్వం వేసేసామని చెప్తున్నప్పటికీ చాలామంది ఖాతాలకు అయితే రాలేదన్నమాట. సో వెంటనే వేసి ఉద్దేశం ఉంటే వేయాలని చెప్పేసి వీరైతే అంటున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.